కదంబ మంజరీకృత కర్ణపూర మనోహర. కదంబ మంజురులు అంటే కమిడి పూల గుత్తి. ఆ పూల గుత్తితో నింపబడినటువంటి చెవుల పైభాగంలో ఆభరణంగా ప్రకాశించేది. చెవి పైభాగంలో ఈ కమిడి పూల గుత్తిని ధరించడం చేత దేవి మనోహరంగా ఉండడం మాత్రమే కాకుండా జీవ సంబంధమైనటువంటి ప్రాపంచిక విషయాల నుండి ఆత్మ సంబంధమైన ఉన్నత పదాల వైపు నడిపించగలదని అర్థం. కదంబ మంజరి కర్ణాభరణం కాబట్టి జీవులను ఉద్ధరించడంలో దేవి సర్వసమర్థురాలని తెలుస్తోంది. కడిమి చెట్టుకి నీపలత అని మరొక పేరు. నీ ప్రాపేణ అంటే తన సమీపానికి చేర్చుకునేది నీపం. తన్ను ఆరాధించిన బిడ్డలకు తన సామీప్యాన్ని అనుగ్రహించి ఆనందాన్ని ప్రసాదిస్తుంది కదా అమ్మ.